iNews స్క్రీన్ పైన. ఇక ఎన్డీటీవీ సర్వే EXIT POLLS కూడా మనం చూస్తున్నాం. 543 స్థానాలకు గాను 359 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతోంది అన్నటువంటి ఒక సర్వే కనిపిస్తోంది. అటు మరోవైపు ఇండియా కూటమి 125 నుంచి 150 స్థానాల్లో గెలవబోతోంది అంటూ కూడా జాతీయ సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ని మనం చూడొచ్చు. ఇంకా రిపబ్లిక్ ఎగ్జిట్ పోల్స్ని iNews స్క్రీన్ పైన చూస్తున్నాం. 359, 154 రెండు సంస్థలు కూడా as it is same survey రిపోర్ట్ను బయటపెట్టింది. 350 ఎన్డీఏ కూటమి అయితే ఇండియా కూటమి 125 నుంచి 150, ఇతరులు రెండు స్థానాల్లో గెలిచే అవకాశాలు అన్నట్టు కూడా కనిపిస్తోంది. అటు రిపబ్లిక్ ఎగ్జిట్ పోల్స్ని కూడా మనం చూడొచ్చు. 359 స్థానాల్లో యాక్యురేట్గా ఎన్డీఏ గెలుస్తుందంటూ కూడా రిపబ్లిక్ వేస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ని మనం చూస్తున్నాం. ఇంకా 154 స్థానాల్లో ఇండియా కూటమి గెలవబోతోంది అన్నటువంటి ఒక అంచనాని కూడా మనం చూడొచ్చు రిపబ్లిక్ సర్వే. ఇక ఇతరులు 30 స్థానాల్లో గెలవబోతున్నారు అన్నటువంటి ఒక ఎగ్జిట్ పోల్స్ని కూడా మనం చూస్తున్నాం. సో ఇట్లా నేపథ్యంలో iNews స్క్రీన్ పైన ప్రస్తుతానికి మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ అట్లాగే తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గెలుపు అవకాశాలు ఏంటి, ఎట్లా ఉండబోతున్నాయి పరిస్థితులు అంటూ EXIT POLLS దేశవ్యాప్తంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ని iNews స్క్రీన్ పైన మనం చూస్తున్నాం. ఐపోల్స్ ప్రతినిధి ప్రస్తుతానికి శ్రీనివాస్ గారు మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్ గారు, చాలా రకాల వర్గాల్ని మీరు టచ్ చేసినప్పుడే ఇట్లాంటి రిజల్ట్ని బయటకు తీసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మిగతా సంస్థలు మీరు ఇచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అంటే గతంలో కూడా అఫ్కోర్స్ మీ రిజల్ట్ని చూపించడం జరిగింది. దానికి సంబంధించి అక్యురేట్గా అప్పుడు ప్రభుత్వాన్ని కూడా వైసీపీ ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. బట్ ఇప్పుడు మీరు గ్రౌండ్లో ఉన్నటువంటి క్రమంలో ఏ ఏ పాయింట్స్ని ప్రధానంగా చూశారు, at the same time villages and urban ఈ రెండింటిని కూడా క్యాలిక్యులేషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో రిమోట్ ఏరియాల నుంచి విలేజెస్, విలేజెస్ నుంచి అర్బన్ వరకు వచ్చినప్పుడు ఈ శాంపిల్ కలెక్షన్ ఎట్లా ఉంది, ఏ ఏ పాయింట్స్ని బేస్ చేసుకొని మీరు సర్వే చేశారు?
ఇప్పుడు శాంపిల్ సైజ్ పరంగా అంటే మనం వచ్చేసి మనకి నార్మల్గా అర్బన్ రూరల్ ఓటింగ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అన్నీ కూడా రూరల్ డామినేటెడ్ సెగ్మెంట్స్ ఎక్కువ ఉంటాయండి.
అవును.
మళ్ళీ హైదరాబాద్ లాంటి సిటీ కాదు, హైదరాబాద్ లాంటి సిటీ అర్బన్ డామినేటెడ్, ఎందుకంటే ఇక్కడ ఒక సిటీలోనే 24 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్న పరిస్థితి. జిహెచ్ఎంసీ పరిధిలో చూస్తే 24 28 అసెంబ్లీ సెగ్మెంట్లు మనకు ఉన్నాయి. బట్ ఆంధ్రాలో చూస్తే ఏ పెద్ద సిటీలో కూడా మీకు 2, 3 కన్నా ఎక్కువ, వైజాగ్లో 4 తప్పించి మిగతా అన్ని సిటీస్లో 1 లేదా 1.5 సెగ్మెంట్లు మాత్రమే ఉంటాయి. సో దాని ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సెగ్మెంట్లు, మెజారిటీ సెగ్మెంట్స్ అన్నింటిలో కూడా రూరల్ ఓటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో రూరల్ ఓటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్, లేటెస్ట్ ఇప్పుడు అర్బన్ ఏరియా ఉందనుకోండి, రాజమండ్రి 1 లేక రాజమండ్రి సిటీ కానీ, నెల్లూరు సిటీ కానీ, గుంటూరు ఈస్ట్ వెస్ట్, విజయవాడలో మనం 3 సెగ్మెంట్లు, వైజాగ్ 4 సెగ్మెంట్లు, ఈ basic out and out city segments, ఇవన్నీ కూడా అర్బన్ సెగ్మెంట్స్. వీటిలో మనం ఏం చేస్తామంటే మనం కవర్ చేసిన శాంపిల్ సైజ్ని ఏదైతే మనం 250 శాంపిల్ సైజ్ మినిమం కవర్ చేసామో ఒక 25 డిఫరెంట్ క్లస్టర్స్ తీసుకొని ఈచ్ క్లస్టర్లో ఒక డిఫరెంట్ స్ట్రీట్స్ నుంచి ఒక 10 శాంపిల్స్ కలెక్ట్ చేస్తాం మనం. దీన్ని రిప్రజెంటేటివ్ శాంప్లింగ్ మెథడాలజీలో. వేరాజ్ ఈ అర్బన్ సెగ్మెంట్స్ కాకుండా మిగతా సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఈ అర్బన్ హెడ్ క్వార్టర్స్ అంటే అసెంబ్లీ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో అక్కడ మేజర్ శాంపిల్ సైజ్ తీసుకుంటాము. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి మండలాలు కనీసం 2-3 మండలాలు మినిమం కవర్ చేస్తాం. 3 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మనకన్నా టైము అందుబాటుని బట్టి కవర్ చేస్తాం. ఇప్పుడు అరకు సెగ్మెంట్ ఉందనుకోండి, 9 మండలాలు ఉన్నాయి, మనం అన్ని కవర్ చేయడం సాధ్యపడదు. సో కొన్ని మండలాలు తీసుకుంటాము.
ఎస్.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మనం EXIT POLLS అన్నీ చూస్తున్నాము, అన్నీ కూడా ఇన్ బిట్వీన్ చెప్తున్నాయి మీకు 113 to 122 లేకపోతే 92 to 99.
ఎస్, అవునండి అవునండి అవునండి
But మీరు మాత్రం ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తున్నారు, 93 TDP, 16 BJP 3 అనేటువంటిది అక్యురేట్ ఫిగర్ చెప్తున్నారు.
అవునండి.
సో అంత అక్యురసీ ఎలా వచ్చిందంటారు? ఎవరైనా మామూలుగా చెప్తే కొంత అటు ఇటు అన్నట్టుగా.
అంటే ఇప్పుడు యాక్యురసీ ఏంటంటే మేము ఏదైతే ఎగ్జిట్ పోల్ చేసామో మాకు వచ్చిన దానిలో దాదాపు మెజారిటీ సీట్స్ వచ్చేసి కన్ఫర్మ్డ్ విన్నింగ్ సీట్స్ కొన్ని ఉంటాయి, మెజారిటీ సీట్స్ కొన్ని వచ్చేసి టైట్ ఫైట్ ఉంటాయి.
ఓకే ఓకే,
ఈ టైట్ ఫైట్లో కూడా మోరలెస్ పార్టీ ఏ పార్టీకి ఫేవర్ ఉన్నాయి, ఎడ్జ్ ఎవరికి ఉన్న దాని మీద మేము అంచనా వేసి దాన్ని 93 లేదా 16 అనేది మేము డివైడ్ చేసాం ఫిగర్ అనేది.
ఎడ్జ్ ఎవరికి ఉందనే దాన్ని బట్టి. ఓకే.
ఇప్పుడు మొత్తం మీద.